హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు సొలొమోను రాసిన సామెతల గ్రంథము 10వ అధ్యాయము 12వ వాక్యము. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్క బైబిల్లోని మాట నీ జీవితములో జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది, నీవు ఎలా జీవించాలో నేర్పిస్తుంది. చూడండి, ఇద్దరు వ్యక్తులు కానీ ఇంకా ఎవరినైనా కానీ మీలో ప్రేమ ఉందా, పగలు ఉన్నాయా మీకు అంటే చాలామంది నోటితో అంటారు, అస్సలు మాలో ఎలాంటి పగలు కానీ ద్వేషాలు కానీ లేవు, మేము ఎంతగానో ప్రేమిస్తాము, మేము ఎంతగానో ప్రేమిస్తాము అని చెప్తారు. మరి మీ మధ్య ఎందుకు కొట్లాటలు అవుతున్నాయి అని ఒకవేళ భార్య భర్తలను అడిగినా, అన్నదమ్ములను అడిగినా, అక్క చెల్లెలను అడిగినా చెప్పే మాట ఏంటంటే, తప్పు మాదేం లేదు, వాళ్ళదే, తప్పు మాదేం లేదని ఎవరికి వారు చెప్పుకుంటుంటారు. కానీ తప్పు చేయని వాళ్ళంటూ ఎవరు లేరు కదా. అయితే నీలో ఉన్న క్రీస్తు ప్రేమ, నీలో ఉన్న క్రీస్తు క్షమాపణ ఆ యొక్క తప్పులను తుడిచివేస్తే నీ అంతరంగంలో పగ అనేటువంటి దానికి స్థానం ఉండదు. ఎప్పుడైతే నువ్వు వాటిని తుడిచివేయకుండా నెమరేసుకుంటూ కూర్చుంటావో, తప్పు లేదని నీ వైపు కూడా నువ్వు సమర్థించుకుంటావో, అప్పుడు కలహాలు అనేటివి పుడతాయి. అంతో ఇంతో తప్పు ఉండక మానదు ఎవరిదైనా కూడా. సరే తప్పు నాది కూడా ఉందిలే సరే అని ఒక పశ్చాత్తాప హృదయం కలిగినప్పుడు అక్కడ క్రీస్తు ప్రేమ కనపరచబడుతుంది. కానీ చాలామంది పగను అంతరంగంలో వృద్ధి చేసుకొని వేషధారణ బ్రతుకులతో బ్రతుకుతూ క్రీస్తు నమ్ముకున్నాము, ప్రార్థనలు చేస్తాము, ఉపవాసాలు ఉంటున్నాము, ఇన్ని రోజులు అన్ని రోజులు ఉంటున్నాము అని పైకి ఒకవేళ వాళ్ళు భక్తిని కనపరచొచ్చేమో కానీ అంతరంగంలో ఉన్నటువంటి పగ అది కలహాన్ని లోపల చిచ్చు పెడుతుందనే అర్థము. లోపల అది కలహంగా మార్పు చెందుతూ అది నీకు లోపల నిన్నే అది నాశనం చేస్తుంది. పగకు స్థానం ఉందా? ప్రేమకు స్థానం ఉందా? అసలు ఈ యొక్క కలహము ఎవరు లేపుతారో తెలిసిన? ఈ కొట్లాటలు ఎవరు పెడతారో తెలిసిన? ఈ పగ అంతరంగంలో ఉంచుకున్న వాళ్ళలో కలహం ఉంటుంది. అయితే ఇంకొక మాట bible గ్రంథంలో రాయబడింది ఏంటంటే, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 18వ వాక్యంలో మనం చూసినట్లయితే, కోపోద్రేకియగు వాడు కలహము రేపును. చూసినారా? కోపోద్రేకి, కోపము కలిగిన వాడు. ఇప్పుడు పగ ఉంది, పగ ఏం చేస్తుంది? కలహాన్ని రేపుతుంది. అయితే ఈ యొక్క కోపోద్రేకులు, బీపీ క్యాండిడేట్లు, కలహము కలిగి కోపం ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి వివేచించుకునే మనసు ఉండదు, నిదానించే మనసు ఉండదు, దీర్ఘశాంతం ఉండదు. ఇక్కడ కింద వచనం చూసినట్లయితే దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. శాంతం ఉండదు, శాంత గుణం ఉండదు, ఆలోచించే మనస్సు ఉండదు. సమర్థించుకుంటూ సమర్థించుకుంటూ కోపమును లోపల పెంచుకొని పగను పెంచుకొని ఏం చేస్తారు వాళ్ళు? కలహమును రేపుతారంట. ఆల్రెడీ పగ లోపల నివాసం చేస్తూ ఉంది పగ. ఈ కోపోద్రేకులు వచ్చి ఇంకా దాన్ని ఏం చేస్తారు? కొట్లాటను ఇంకా రేపేస్తారు. ఇంకొక మాట మనం చూస్తే కోపోద్రేకి ఒక్కడే కాదు, సామెతల గ్రంథం 16 అధ్యాయం 28వ వాక్యంలో మనం చూసినట్లయితే 16:28లో మూర్ఖుడు కలహము పుట్టించును. మూర్ఖుడు, మూర్ఖపాత్మ. చాలామంది అంటుంటారు, ఈడెక్కడ మూర్ఖుడు, అర్థం కావడం లేదు వీడికి అర్థం కావడం లేదు. తాబట్టిన కుందేలుకు మూడే కళ్ళనే మూర్ఖులు. మూర్ఖపాత్మ పట్టింటది వీళ్ళకి. వీళ్ళకి జ్ఞానము, ఆలోచించే మనస్సు, క్షమించే మనస్సు, దీర్ఘశాంతము, ప్రేమ ఇవన్నీ ఉండవు. వాళ్ళలో ఉన్నటువంటి పగ, అసూయ ఇవన్నీ లోపల పెట్టుకొని అది కొట్లాటగా క్రియేట్ చేసుకుంటుంటారు. అది కలహముగా మార్చేస్తారు. దానికి తోడు అటువంటి వాళ్ళకు కోపోద్రేకులుగాన జతయినారు అంటే ఆ కొట్లాట ఇంకా సద్దుమణిగేది కష్టమే. మూర్ఖులుగానే ఉన్నారు అంటే, మూర్ఖపాత్మతో ఉన్నారు అంటే ఆ గొడవ ఇంకా ఆగడం కష్టమే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు ఇజ్రాయెల్ మొదటి రాజు. దావీదు గొల్యాతు వచ్చి, ఫిలిష్తీయుడైన గొల్యాతు వచ్చి సవాలు విసురుతూ వాళ్ళ దేవుణ్ణి పట్టించి ఇశ్రాయేలీయులను శపిస్తూ ఒక్కడు రండి మేము మీకు దాసులం అవుతామని ఛాలెంజ్ విసిరినప్పుడు రోసము తెచ్చుకొని యెహోవా పక్షాన, యెహోవా మా పక్షాన ఉన్నాడని, యుద్ధము యెహోవాదే అని దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వాడై సౌలు పర్మిషన్ తీసుకొని వెళ్ళిపోయి, రాజు పర్మిషన్ తీసుకొని వెళ్ళిపోయి యుద్ధభూమి యందు 5 రాళ్ళు ఏరుకొని పోయి అక్కడ విజయం సంపాదించినాడు. గొల్యాతును పడగొట్టేసినాడు. దానికి అంతటికీ ప్రభువు యొక్క సహాయము ఎంతగానో ఉంది. కానీ నిలబడిన వ్యక్తిగా దావీదును మనం చూస్తూ ఉన్నాం. శత్రువు ఎదురుగా ధైర్యంగా నిలబడినాడు. శత్రువు ఎదురుగా దేవుని పక్షాన, దేవుని పిల్లల పక్షాన నిలబడినాడు. శత్రువు ఎదురుగా సవాలు విసిరిన శత్రువు ఎదురుగా చిన్న వయసులోనే అటువంటి ఆత్మశక్తితో నిలబడినాడు. అక్కడికి అంటాడు గొల్యాతు, కాకుల గద్దలకేసేస్తా, నువ్వు ఏమనుకుంటున్నావు, నన్ను కుక్కననుకున్నావా, అది ఇది ఏదో అన్నా కూడా తనలో ఉన్న ధైర్యమును, దావీదులో ఉన్న ధైర్యాన్ని కూడా సౌలు క్షమించాలి, గొల్యాతు ఆ ధైర్యాన్ని కూడా కృంగతీసే విధంగా మాట్లాడినప్పటికీ కూడా ఎక్కడ దావీదు కృంగలేదు. ప్రభువు పైన, దేవుడి పైన ఎంతగానో అనుకున్న బిడ్డ దావీదు గొల్యాతును చంపేసినాడు. విజయం ఇశ్రాయేలుకు వచ్చేసింది. అందరూ విజయాన్ని పట్టించి సంతోషముతో దావీదును మెచ్చుకుంటా ఉన్నారు. సౌలు కూడా మెచ్చుకోవాలా? సౌలే మెచ్చుకొని ఘనపరచాల్సిన పరిస్థితి అయితే అసూయకు హృదయంలో స్థానం ఇచ్చినాడు. పగబెట్టుకున్నాడు దావీదు మీద, పగ ఉంచుకున్నాడు దావీదు మీద. పైకి మాత్రం దావీదు పక్కన ఉన్నాడేమో కానీ నిత్యము ఆ పగతో రగిలిపోతూ ఉన్నాడు. పగ పగ ఎవరినైనా మినీ ఎదురుగా ఒక అప్రిషియేషన్ అంటే మెచ్చుకోవటం కానీ, వాళ్ళు హెచ్చించబడడం, వృద్ధి కలగటం నీ ఎదురుగా జరుగుతున్నప్పుడు నీ మనస్సులో వారి పట్ల పగ ఉండకూడదు. పగ ఉండకూడదు. ప్రేమించాలి, ప్రేమ కనపరచాలి. వర్ధిల్లని, బాగుండని, క్షేమంగా ఉండని, ఆశీర్వదించబడని, వృద్ధి చెందని అనే మనసు నీకు ఉండాలి. కానీ కొంతమంది జీవితాల్లో ప్రేమ లేకపోగా పగతో వాళ్ళు నీ ఎదురుగా మహిమ పొందుతున్నప్పుడు, మెప్పు పొందుతున్నప్పుడు, ఘనత పొందుతున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసి నువ్వు కూడా చప్పట్లు కొట్టాల్సినది పగ పెట్టుకుంటున్నావేమో జాగ్రత్త. సౌలు అలాగే పెట్టుకున్నాడు. దావీదు పైన నిత్యము వెంటాడినాడు చంపాలని. పగకు అసూయానికి చోటిస్తే అది ఎక్కువైపోయి చంపాలి మనిషిని, బాధ పెట్టాలి మనిషిని. ఇంకా ప్రేమ అనేది ఉండదు. ద్వేషం, ద్వేషం, ద్వేషం. కలహం పెట్టుకున్నాడు. దావీదుకి ఎలాంటి కొట్లాడలేదు సౌలు మీద, అయినా కానీ సౌలుకు పెట్టుకున్నాడు. వెంటాడినాడండి చంపనీకి, బాధ పెట్టినాడు, అసలు నెమ్మది లేకుండా చేసినాడు, యెరూషలేములోకి అడుగు పెట్టలేకుండా చేసేసినాడు. ఎన్నోసార్లు దావీదు చేతికి సౌలు చిక్కినా కూడా చంపకుండా వదిలేసినాడు.
అటువంటి వాడు ఈ యొక్క దావీదు. అయినప్పటికీ కూడా సౌలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాడు. మూర్ఖుడు, కోపోద్రేకి, మూర్ఖపాత్మ, నాకు మేలు చేస్తున్నాడా, నాకు కీడు చేస్తున్నాడా, అతను ప్రేమతో ఉన్నా కూడా నేను ఎందుకు ఇలా పగ పెట్టుకున్నాను అనేటువంటి మనస్సు, ఆత్మ వివేచించుకునేది లేదు, జ్ఞానం లేదు. మూర్ఖపు ఆత్మతో మూర్ఖుడై వెంటాడి దావీదు విషయంలో ఎంతగానో శోధించినాడు. కానీ చివరికి ఎవరు నష్టపోయింది? సౌలు. పగ పెట్టుకున్నోళ్ళు, అసూయ పెట్టుకున్నోళ్ళు, ద్వేషం పెట్టుకున్నోళ్ళు నష్టపోతారు. కనుక దేవుని బిడ్డలారా, యేసయ్యని నమ్ముకొని ఉన్నామని అనుకుంటూనే పగలకు, అసూయలకు, ద్వేషానికి నువ్వు చోటిచ్చినావంటే కలహప్రియుడిగా మారిపోయి, కోపద్రేకుగా మారిపోయి, మూర్ఖపు ఆత్మకు నువ్వు చోటిచ్చిన వాళ్ళవుతారు. చోటిచ్చిన వాడివి, చోటిచ్చిన దానివైతావు. దానివల్ల నీ ఇంటికి దీవెన రాదు, నీ కుటుంబానికి దీవెన రాదు, నీకు దీవెన రాదు. పైగా సౌలు కుటుంబము, సౌలు మొత్తం చనిపోతారు, శత్రువుల చేతికి చిక్కిపోతారు. అటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు చూపిన ప్రేమ నీ జీవితంలో కనపరచబడాలి. యేసయ్య ప్రేమ నువ్వు చూపించినప్పుడు ప్రతి ఒక్కరూ దోషములతో ఉన్నారు, ఎవరు పర్ఫెక్ట్ కాదని వాక్యం సెలవిస్తుంది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి ఆయన అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎవరు పర్ఫెక్ట్ కాదు. అందుకని ఒకరికొకరు ప్రేమ కలిగి బ్రతికినప్పుడు ఆ ప్రేమ నీకు దీవెనిస్తుంది, ఆ ప్రేమ ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఆ ప్రేమ నిన్ను బలపరుస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. దేవుడు మళ్ళీ దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించి ఆశించి ఆరోగ్యాలతో నింపండి, వాక్య ప్రకారమైన బ్రతుకులతో నింపండి. అయ్యా, కోపము, కలహము, మూర్ఖపాత్మ అటువంటివి ఏవి వారి జీవితాల్లో, వారి హృదయాల్లో చోటు లేకుండా నీ రక్త ప్రోక్షణ కిందికి వచ్చి నీకు సాక్షులుగా బ్రతికే కృపను దయచాల్సిందిగా యేసునామంలో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.